అదృష్టమైశ్వర్యం. ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు ఏ పరిహారం చేస్తే ధనవంతులు అవుతారు? శ్రవణ నక్షత్రం వాళ్ళు ఏదైనా ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అన్నదానం కానీ, ప్రసాద దానం అంటే ప్రసాదం అన్నంతో చేసే ప్రసాదం, చక్కెర పొంగలి, అన్నం పాయసం, పులిహోర, దద్దోజనం ఇవి పంచడం కానీ లేదా అన్నదానం చేయడం కానీ చేయాలి. శ్రవణ నక్షత్రం వాళ్ళు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఈ పరిహారం చేస్తే, లేదా సమీపంలో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఉంటాయి, పెద్ద పెద్ద దేవాలయాలు ఉంటాయి, లేదా మీరు వెళ్ళకపోయినా ఫోన్ చేసో ఆ టెంపుల్కి డబ్బులు కట్టో అన్నదానం చేయమని చెప్పినా, అన్నదానం చేసిన, బియ్యము ఇచ్చిన, ప్రసాదం అక్కడ స్వామికి నైవేద్యం పెట్టి నలుగురికి పంచిన, మీ మీ స్తోమతను బట్టి మీరు అన్నదానం చేయాలి. ఒకరికా, ఇద్దరికా, 10 మందికా, 100 మందికా. శ్రవణ నక్షత్రం వాళ్ళు ఎంత త్వరగా ఈ పరిహారం చేస్తే ఆ తెల్లారి నుండి, అంటే ఆ నెక్స్ట్ డే నుంచి వాళ్ళకు పాజిటివ్ వైబ్రేషన్స్ వాళ్ళకి తెలుస్తాయి. ఏమండి నిజంగా కొన్ని పరిహారాలు వెంటనే సిద్ధిస్తాయి. అటువంటి పరిహారం ఇది కూడా. శ్రవణ నక్షత్రం వాళ్ళకు ఆ వరాన్ని ఇచ్చాడు భగవంతుడు. తప్పకుండా ఆ పరిహారం చేసుకోండి.